ఇది వ్యాకరణ సూత్రం ప్రకారంగా లక్షణ విరుద్ధం బగు భాష గ్రామ్యం బగు అని వ్యాకరణ సూత్రం. పోచమ్మ అంటే ఇది గ్రామ్య భాష. దీని మూల రూపం బ్రోచే అమ్మ. బ్రోవటం అంటే కాపాడటం. అందుకే బ్రోచమ్మ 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 bro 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 పోయి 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 పో అనే మారింది. అందుకే బ్రోచమ్మ పోచమ్మగా మారిపోయింది. మనకు రామదాసు రాస్తాడు, కంచర్ల గోపన్న, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే, నన్ను బ్రోవమని చెప్పవే. రాముణ్ణి అడిగితే కదల్లే రాముడు కోదండం పట్టుకొని. ఆ తానీషా దెబ్బలకు బాధపడినటువంటి కంచర్ల గోపన్న చివరికి నిన్ను పట్టుకుంటే కాదు మా అమ్మను పట్టుకుంటా, అందుకే ఇంట్లో తండ్రి ఒప్పుకోకపోతే మా అమ్మకు చెబుతూ ఉండు అని అడ అడగటం అనేటువంటిది ఈనాటిది కాదు. సృష్టి మొదలైనప్పటి నుంచి తల్లి తల్లిగానే ఉంది, తండ్రి తండ్రిగానే ఉన్నాడు. తండ్రి తండ్రిగా ఉండాలన్నా, తండ్రి గొప్పవాడు కావాలన్నా, ఈ కుటుంబం అంతా బాగుండాలి అన్నా, ఈ లోకానికి తండ్రిని పరిచయం చేసి నీ నాన్న అని కొడుకు చెప్పగలిగేటువంటి మొట్టమొదటి శక్తి తల్లి మాత్రమే.